చేనేత వస్త్రాల తయారీలో నేతన్నలు అద్భుతాలు సృష్టిస్తున్నారు. చిత్రానికి జీవం పోస్తున్నారు. కళకు ఊపిరిపోసి చీరకట్టుకు ప్రత్యేక సోయగం తీసుకొస్తున్నారు. మగ్గంపై చేతి కళతో అందమైన రూపాలను ఇస్తూ జాతీయ స్థాయిలో ప్రదర్శనలిస్తున్నారు. తాజాగా వెంకటగిరికి చెందిన చీరాల రెడ్డిని జాతీయ చేనేత పురస్కారం వరించింది. ఇప్పటివరకు నెల్లూరు జిల్లా నుంచి 13 మంది ఈ అవార్డుకు ఎంపికయ్యారంటే వెంకటగిరి చేనేత రంగం ప్రాధాన్యత ఏంటో అవగతమవుతోంది.
అంతరించిపోతున్న చేనేత రంగానికి కొందరు నేతన్నలు ప్రాణం పోస్తున్నారు. తమ ప్రతిభను జరీపై ఉంచి జాతీయ అవార్డులు కైవసం చేసుకుని ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. తాజాగా నెల్లూరు జిల్లా వెంకటగిరికి చెందిన పట్నం చిరాలారెడ్డి జాతీయ అవార్డు కైవసం చేసుకున్నారు. వెంకటగిరిలో చీరల తయారీ రాజుల కాలం నుంచి సాగుతోంది. ఆ రోజుల్లో స్థానిక రాజులకు అంగవస్త్రాలు, జరీ కండువాలు, ఆస్థాన ప్రముఖులకు సత్కారాలకు అవసరమైన జరీ వస్త్రాలు, రాణులకు చీరలు తయారు చేసేవారు. అదే వారసత్వాన్ని పట్నం కృష్ణారెడ్డి, పట్నం చిరాలారెడ్డి కొనసాగిస్తున్నారు. వీరికి కుమారుడు మునేంద్రబాబు తోడయ్యాడు. వీరంతా పోటాపోటీగా మగ్గంపై తమ ప్రతిభను చాటుతున్నారు. నాణ్యత విషయంలో రాజీ పడకుండా వీరు అద్భుతాలు సృష్టిస్తున్నారు. మునేంద్రబాబు కుమారుడు ముదిరాజు చిన్నతనంలోనే తన కళా నైపుణ్యంతో 2005లో జాతీయ స్థాయిలో అవార్డు దక్కించుకున్నాడు. 2003లో జాతీయ స్థాయి చేనేత మెరిట్ అవార్డును మునేంద్రబాబు పొందాడు. దానితో పాటు 2012లో సంత్ కబీర్ పురస్కారం కైవసం చేసుకున్నాడు. కొడుకు మనవడితో పాటు పోటీ పడిన చిరాలారెడ్డి 2015 సంవత్సరానికి జాతీయ అవార్డుకు ఎంపికయ్యారు. ఆగస్టు 7న వారణాసిలో పురస్కారం అందుకోనున్నారు. ఒకే ఇంట్లో 4 జాతీయ అవార్డుల పంట పండడం వల్ల వారిలో సంతోషం వెల్లివిరుస్తోంది.
కొత్తదనంగా చేయాలనేది మనసులో ఒక ఆశ కలిగింది. దాంట్లో జామ్దాని వర్క్ని చేసాము, మహావిష్ణు శేషసాయిని. దాన్ని విజయవాడ సెంటర్ వాళ్ళు మా కళను చూసి వాళ్ళు ఆడ ఎంపిక చేశారు. వాళ్ళు మళ్ళీ అది చెన్నైకి పోయింది, వాళ్ళు ఏవర్ సెంటరు వాళ్ళు ఎంపిక చేశారు. మళ్ళా ఢిల్లీకి పోయింది, అక్కడ కూడా రాష్ట్రపతి లెవెల్లో మాకు పోయింది, మాకు లెటర్ వచ్చింది. మేము దాన్ని ఎంతో సంతోషపడినాము. ఇంకా మంచి మంచి డిజైన్లు నేయాలని మేము కానీ మా పిల్లలు కానీ చాలా ఉత్సాహంతో ఉన్నాము.
ఆగస్టు 7వ తేదీన వీవర్స్ డే రోజున మా నాన్నగారికి ఈ అవార్డు అందజేస్తున్నారు. ఆయనకి అవార్డు వచ్చిన దానికి మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఇంకా కొత్త కొత్త రకాలు మా నాన్నగారు మాకు శిక్షణ ఇచ్చి నేర్పిస్తామని చెప్పి చెప్తున్నారు. మాకు ఏదైనా కొంచెం ఆర్థిక సహాయం కానీ అందిస్తే ఇట్లాంటివి ఏటా ఒక్కొక్క అద్భుతం చేయాలని చెప్పి మేము ఒక లక్ష్యంగా పెట్టుకున్నాము.
చేనేత రంగంపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరముందని పురస్కార గ్రహీతలు చెబుతున్నారు. ప్రతిభ కలిగిన నేతన్నలను ప్రోత్సహిస్తే రాష్ట్ర, దేశ ప్రతిభ దశ దిశలా వ్యాపించే అవకాశాలున్నాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.